హలో అండి, Amma tho Nenu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నువ్వు కూడా మాట్లాడు.
హాయ్ అండి, Amma tho Nenu ఛానల్కి welcome. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను ఒక మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చాలా ఇంపార్టెంట్.
అది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్.
అండ్ కొంతమంది అడిగారు కూడా, ఎలా అమ్మా ఎలా చనిపోయింది మీ చిన్న పాప అని కొంతమంది అడగడం కూడా జరిగింది. సో ఇది నేను అందరికీ అవేర్నెస్ కోసం చెప్తున్నాను. అలాంటి పరిస్థితి వస్తే వాళ్ళు ఏం చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది ముందు జాగ్రత్తగా చెప్దామన్న ఉద్దేశంతో, నాలాగా చాలామంది సఫర్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మా చిన్న పాప దానికి ఫైవ్ ఇయర్స్ అప్పుడు డాగ్ బైట్ వల్ల చనిపోయింది. కుక్క కరిచి చనిపోయింది, పిచ్చి కుక్క, రోడ్డు మీద తిరిగే పిచ్చి కుక్క. సో అది కరిచినప్పుడు
అది ఎలా ఎలా జరిగింది క్లారిటీగా చెప్పు అసలు. ఎందుకంటే పిల్ల బయటికి వచ్చిన పిల్లలతో జాగ్రత్తగా ఎలా,
పిల్లలు మాకు మేము ఖమ్మంలో మేమున్న మా అత్తగారింట్లో నేను ఉండేదాన్ని. మేమున్న ఇంటికి బ్యాక్ సైడ్ మా పేరెంట్స్ ఉండేవాళ్ళు అనమాట. సో మధ్యలో ఓపెన్ ప్లేస్ ఉండేది, పాలు అమ్మే వాళ్ళు గేదెలు అవి కట్టేసుకునే వాళ్ళు అక్కడ ఎక్కువ. ఆ ప్లేస్లోంచి రెగ్యులర్గా డైలీ టెన్ ట్వంటీ టైమ్స్ తిరుగుతూనే ఉంటుంది. అది మామూలుగా కూడా ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది.
అంటే అత్తగారింటికి అమ్మగారింటికి మధ్యలో దారా?
ఆ రోజు అమ్మగారింటికి మధ్యలో దారి, వెనక లైన్లో వాళ్ళు ఉంటారు, ఫ్రంట్ లైన్లో మేము ఉంటాము, మధ్యలో గ్యాప్ ఉంటుంది వెళ్ళడానికి.
ఉమ్, ఉమ్.
సో అట్లా ఆ రోజు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పటికి ఫోర్ ఫైవ్ టైమ్స్ తిరిగింది. నేను హోమ్ ఫుడ్స్ చేసేదాన్ని, ఫుడ్ ఐటమ్స్కి కావాల్సిన సామాగ్రి తెచ్చుకుందామని నేను వెళ్ళాను. సో అప్పటికే టూ త్రీ టైమ్స్ తిరిగిందంట. మా మదర్ నేను వస్తున్నా ఉండు నాన్న పరిగెత్తకు అంటే వచ్చి అక్కడెక్కడో మూలన చెట్టు కింద కుక్క పడుకొని ఉందంట. అన్నిసార్లు తిరిగినప్పుడు అది గమనించి అది చెప్పింది అనమాట మాకు తర్వాత, ఇలా జరిగింది అని చెప్పి. ఎందుకు కరిచిందమ్మా, ఎట్లా కరిచిందంటే చెప్పిందనమాట. ఆ చెట్టు కింద ఎక్కడో పడుకొని ఉందంట. అది వచ్చి దీన్ని ఎక్కడ కరుస్తుందో అన్న భయంతో వెళ్ళి దాన్ని లేపడానికి ట్రై చేసింది. ఈ షిష్ అంటే లేవలేదంట, చప్పట్లు కొడితే లేవలేదని కాలుతో తన్నిందంట. తన్నేసరికి అది ఆల్రెడీ పిచ్చి కుక్క అయిపోయింది. మీద పడి ఈ పాటలో ఈ పాటలో ఈ రెప్పంతా ఈ ఐదు రెప్పంతా పీకేసింది పీకేసింది ఇంకా అసలు బ్లడ్ ఇట్లా మీద పడి, మా మదర్ చూసే వరకు శాంతం ఇట్లా మీద పడి ఇట్లా ఇదంతా కరుస్తుంది అనమాట. ఒక అతను చూసి పెద్ద కర్ర తీసుకొని వచ్చి బాగా కొడితే కానీ అసలు అది వదలలేదంట పాపని. అసలు అమ్మ ఇట్లా రెండు చేతుల్లో ఇట్లా పట్టుకొని ఇంటికి వచ్చి మా అత్తగారు, అమ్మ, మా బాబాయ్ గారు అందరు కలిసి హాస్పిటల్స్ చుట్టూ తిరిగారంట. ఒక రెండు మూడు హాస్పిటల్స్ తిరిగి తిరిగి ఎక్కడో చివరి ఒక హాస్పిటల్లో వాళ్ళు అడ్మిట్ చేసుకొని ఇంజెక్షన్స్ చేసి ఈ రెప్ప అప్పటికప్పుడు ప్లాస్టిక్ సర్జరీ కూడా చేశారు.
ఎక్కడ అక్కడ నుంచి కరిచిన తర్వాత ఏం చేశారు?
కరిచిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తేనే, ఖమ్మంలోనే తీసుకొని వెళ్తే వ్యాక్సిన్ ఫస్ట్ డాగ్ బైట్కి వ్యాక్సిన్ వేస్తారు కదా, వ్యాక్సిన్ వేసి మొత్తం క్లీన్ చేసేసి ఈ రెప్ప పీకిందని అప్పుడు ఆ బ్లడ్లో కనపడలేదు.
ఎక్కడ ఖమ్మంలోనే? ఉమ్,
బ్లడ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ రెప్పంతా ఇట్లా కింద రెప్పంతా పీకేసింది అనమాట.
ఉమ్,
సో దానికి ప్లాస్టిక్ సర్జరీ అప్పటికప్పుడు చేసేసారు. ఎందుకంటే అది పెద్ద అయిన తర్వాత సెట్ అవ్వడం చాలా కష్టం అని చెప్పి అప్పటికప్పుడే అది చేసేసారు. చేసేసిన తర్వాత హాస్పిటల్లోనే ఉన్నాం వన్ డే. ఆ రోజు అడిగితే చెప్పింది అనమాట మా అత్తగారు, ఒకడు గీరిందా నాన్న కొరికిందా అంటే, లేదు బామ్మ ఆ అని నోరు తెరిచి ఇక్కడ అంతా కొరికింది నన్ను అని చాలా క్లియర్గా చెప్పింది అనమాట మా పాప. సో మాకేంటంటే అట్లా డాగ్ కరిచినప్పుడు ఏం చేయాలనేది మాకు తెలియదు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు మనం ఎందుకు అనుకుంటాం, మన ఫ్యామిలీస్లో ఎప్పుడు ఎవరికి మన చుట్టుపక్కల తెలిసిన వాళ్ళలో కూడా ఎవరికి జరగలేదు. సో ఏం చేయాలనేది మాకు ఐడియా లేదన్నమాట.
సో, వ్యాక్సిన్ అయితే వేశారు కాబట్టి భయం లేదనుకున్నారు.
వేశారు, భయం లేదు అంటే డాక్టర్ ముందే చెప్పింది. Third day the final symptom ఏంటంటే థర్డ్ డేకి వాటర్ చూస్తే భయపడతారని చెప్పింది ఆమె. అది ఫైనల్ సిమ్టమ్ అని చెప్పింది. అట్లా భయపడితే మాత్రం ర్యాబీస్ వచ్చినట్టే, సో మీరు అదొకటి గమనించుకోండి అని చెప్పింది. మా ఫాదర్ నేను థర్డ్ డే నుంచి ట్యాప్ తిప్పడం, ట్యాప్తో చూడు నాన్న నీళ్ళు వస్తున్నాయి నీళ్ళు పట్టుకో అని పట్టించడం అట్లా అన్నీ చేసాం మేము. భయపడలేదు అది.
హ్మ్.
భయపడకపోతే మేమేమనుకున్నామంటే అమ్మయ్య డేంజర్ లేదు, ఖచ్చితంగా డాక్టర్ భయపడుతుంది అని చెప్తాడు కాబట్టి మనకి డేంజర్ లేదు అన్న మేము ఉద్దేశంతో ఉన్నాం, తగ్గిపోతుందని అనుకున్నాము. వన్ మంత్ తర్వాత ఎప్పుడైతే వ్యాక్సిన్ పవర్ అనేది తగ్గిపోతుందో ఈ పార్ట్లో కరిచింది పాపను మొత్తం, ఇక్కడ ఈ నెక్ దగ్గర ఈ కన్ను దగ్గర, ఇది బ్రెయిన్కి దగ్గర ఉంటాయి కాబట్టి పాయిజన్ ఫస్టే బ్రెయిన్కి వెళ్ళిపోయిందంట. మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే లోపే అది బ్రెయిన్కి వెళ్ళిపోయిందంట. సో వన్ మంత్ తర్వాత టూ డేస్ సఫర్ అయింది, ఫుడ్ తినడం మానేసింది, సడన్గా ఫీవర్ రావడం, పిచ్చి పిచ్చిగా చేయడం, కళ్ళు ఇలా ఇలా చూడటం అని కుక్కలు అన్నట్టు అనడం, అవన్నీ మా ఫాదర్కి డౌట్ వచ్చినాయి. ఫుడ్ తినలేకపోవడం, ఇది అతుక్కుపోతుందంట ఫైనల్ స్టేజ్. లాస్ట్ స్టేజ్ ఏంటంటే ఇది అతుక్కుపోతుంది, వాటర్ జూ వాటర్ అసలు వాటర్ కూడా మింగలేరు లోపలికి. సో ఫుడ్ తినడం మానేసింది టూ డేస్. వెంటనే హైదరాబాద్ తీసుకొని వచ్చారు ఫీవర్ హాస్పిటల్కి. తీసుకొని వస్తే వాళ్ళు కూడా లేదు ఇది ఫైనల్ స్టేజ్ మేము అడ్మిట్ చేసుకోమని అంటే మా ఫాదర్ వాళ్ళు కాదండి చూడండి ఒక్క నైట్ చూడండి అని చెప్పి నైట్ అక్కడ ఉంచారు. మార్నింగ్ వచ్చి నర్సు, ఇంకా దానికి సివియర్ అవుతున్నాయి అన్నమాట సిమ్టమ్స్, నర్స్ వచ్చి ఒక ఇంజెక్షన్ చేసింది, ఇంకా అయిపోయింది పాప. సో లాస్ట్ వెళ్ళే ముందు నా ఒళ్ళో కూర్చొని వెళ్ళింది, ఇట్లా మెడ పట్టుకొని కూర్చుంది. నన్ను తీసుకెళ్ళలేదు హైదరాబాద్, నేను టెన్షన్ పడతానని చెప్పి. అట్లా వెళ్ళిన పాప అసలు ఇంకా లేదు ఇక. సో నేను ఎప్పుడు చాలామందికి చెప్పాలనుకుంటా నేను, దయచేసి పిల్లల్ని ఒంటరిగా రోడ్డు మీదకి పంపించొద్దు.
ఆ!
చిన్ పక్కన ఇంటికి వెళ్ళి సరే మీరు వెళ్ళి గేట్ దగ్గర వదిలేసి రండి. టూ థౌజండ్ నైన్లో పాప చనిపోయింది.
కానీ దాన్ని అసలు చాలా యాక్టివ్ అనమాట అసలు మా పాప.
అది నన్ను ఎంత దాని పేరు జ్ఞానద. నేను ఊరికే చిన్నప్పుడు దాన్ని అప్పుడప్పుడు మాటలు వస్తున్నాయి దానికి, ఊరికే గాడిద జ్ఞాడిద గాడిద అనేవాడిని. అది గాడిద కాదు చందు మామ, జ్ఞానదా జ్ఞానదా అనేది అనమాట. అసలు ఎంత యాక్టివ్గా ఉండేదో, ఎంత యాక్టివ్గా ఉండేదో. నేను తర్వాత హైదరాబాద్కి నేను వచ్చేసాను, ఖమ్మంలో లేను అప్పటికి, ఖమ్మంలో లేనన్నమాట. హైదరాబాద్కి వచ్చేసాను. ఆ టైంలో జరిగింది తెలిసి నేనైతే అసలు ఎట్లా ఏడ్చాను, ఎంత ఏడ్చాను. కానీ అక్క నాకు డౌట్, వన్ మంత్ తర్వాత ఏంటి ఇప్పుడు అయిపోయింది, వన్ మంత్ బాగానే ఉంది కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది?
వన్ మంత్ వ్యాక్సిన్ పవర్ ఉంటుంది.
ఆ.
నార్మల్గా మనం కుక్క కరిస్తే వ్యాక్సిన్ ఏదైతే వేస్తామో దాని పవర్ ఉన్నంత వరకు మంచిగా ఉంది. ఎప్పుడైతే అట్లని కూడా కాదు, కొంతమంది నేను మేము విన్నాము ఆ తర్వాత ఒక అతనికి చిన్నప్పుడు కాలుకి కరిచిందంట పిచ్చి కుక్క.
ఉమ్.
ఆ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అతనికి సిమ్టమ్స్ బయటపడ్డాయి. సిమ్టమ్స్ బయటపడి పిచ్చి పిచ్చిగా చేస్తుంటే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఒక రూమ్లో వేసి తర్వాత తడిగుడ్డ కప్పేశారు, అతను చనిపోయాడని చెప్పారు. అంటే ఆ పాయిజన్ అనేది ఉంటుందంట కంప్లీట్. ర్యాబిస్ అనే దానికి కంప్లీట్ మెడిసిన్ లేదు, పూర్తిగా మెడిసిన్. మా పాప హాస్పిటల్లో ఉన్నప్పుడు మా వాళ్ళందరూ ఎక్కడ వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళందరూ ప్రపంచం అంతా వెతికారండి మెడిసిన్ కోసం. ఏ జంతువు కరిచినా కూడా దానికి మెడిసిన్ లేదు. కా మన కుక్క, కోతి ఇవి కరిస్తే మెడిసిన్ లేదు. కాబట్టి మనమే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మన బజారే కదా ఏం కాదు అని దయచేసి మనం ఈ మధ్య టీవీల్లో కూడా చాలా చూస్తున్నాము.
ఎస్.
అసలు పిల్లల్ని ఎట్లా పెద్దవాళ్ళు, మొన్న ఈ మధ్యనే చూసి ఒక పెద్ద ఆమె ఒక ఆమె వెళ్తుంటే పది కుక్కలు చుట్టుముట్టినాయి. మనం పెద్దవాళ్ళం కూడా ఏం చేయలేమండి అవి దాడి చేస్తే, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇంకొకటి ఏంటంటే మాకు ఆ తర్వాత మా పాప చనిపోయిన తర్వాత తెలిసిన ఒక విషయం ఏంటంటే, కుక్క కరిచినప్పుడు పిచ్చి కుక్క కుక్కని చంపొద్దు. మా ఏరియాలో వాళ్ళు ఏం చేశారంటే మా పాపని కరిచిందని చెప్పి ఆ కుక్కని చంపేశారు.
చం
సో కుక్కని చంపకుండా అబ్జర్వేషన్లో ఉంచాలంట, అదొకటి. ఇంకొకటి ఏంటంటే కరిచిన వెంటనే ఒక వన్ అవర్ లోపు త్రీ థౌజండ్ రూపీస్ ఒక ఇంజెక్షన్ ఉంటుందంట. నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ మనకు అది అవైలబుల్ ఉంటుందట. ఆ ఇంజెక్షన్ ఎక్కడ కరిచిందో అక్కడ ఇంజెక్ట్ చేస్తే పాయిజన్ అనేది వెళ్ళదు అనేది మాకు తెలిసింది తర్వాత. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ ఇదొక అవకాశం అయితే ఉందని మా పాప చనిపోయిన తర్వాత తెలిసింది.
ఆ, అవును అవును.
మీకు ఎవరికన్నా ఈ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి ఎందుకైనా మంచిది తెలుసుకొని ఉంచుకోండి.
డాక్టర్స్ని అడిగి తెలుసుకోండి.
ముందుగా మనం ఆ, జాగ్రత్తగా ఉంటే మన పిల్లలకి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనం ఫేస్ చేయగలుగుతాము.
ఎస్, సారీ అక్క, ఇందులో ఏం జరిగిందంటే నేను మా శ్రీను కుకింగ్ వ్లాగ్స్ శ్రీను ఉన్నాడు కదా, వాళ్ళ అక్క కొడుకు వాడిని ఇక్కడ కుక్క కరిచింది అక్క. శ్రీను చిన్నగానే ఉన్నాడు, వాడు భయపడిపోతున్నాడు. నాకు నీ మీ ఎక్స్పీరియన్స్ గుర్తొచ్చింది. ఎమ్మటి ఏం చేసా, ఇమీడియట్గా నేను శ్రీను పద హాస్పిటల్ తీసుకెళ్దాం అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు అన్నారు అర్జెంటుగా ఏదో పదిహేను వందలు పదిహేను రెండు ఇంజక్షన్స్ ఏవో అవి ఖచ్చితంగా వెయ్యాలి తీసుకురండి అంటే వెంటనే వెళ్ళి తీసుకొస్తే అది మీరు చెప్పినట్టే ఇంజక్షన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇక్కడ బయట చేసింది.
ఉమ్.
దాని తర్వాత ఇప్పటి వరకు పథ్యం చేస్తున్నాడు. అంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఇప్పటి వరకు కూడా వాడు తినడు, కొన్ని ఐటమ్స్ తినడు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు చెప్పాను వర్షంలో తడవకుండా ఉండాలి అంటే పెద్దవాళ్ళు చెప్పినవి ఉంటాయి కదా, అవన్నీ చేసి ఉండేవాళ్ళం అనమాట.
హ్మ్. హ్మ్.
సో నేను ఒకసారి కొ- అందుకే నాకు ప్లీజ్ మనకి మొన్న మా మా సేతుగాడికి కుక్క కరిచింది, మా మా అక్క వాళ్ళ బాబుకి. ఎంత టెన్షన్ పడ్డానంటే నాకు ఇది ఒక ఫో అంటే చూశాను కదా కల్లారా, తెలిసిన విషయం. తర్వాత నేను వాళ్ళని కనుక్కోవడం జరిగింది ఏంటంటే ఆ కుక్కకి ఇంజక్షన్ వేయించారు, కుక్క ఇంట్లో పెరిగిన కుక్క ఇంజక్షన్స్ వేయించారంట. సో దానివల్ల ఎఫెక్ట్ అనేది ఎక్కువ లేదు బేసిక్గా. సో కాబట్టి
తర్వాత నేను ఫోన్ చేపించా ఒకసారి కరెక్ట్గా
ఆ! నాకు ఫోను చేసి అడిగారు వీళ్ళు.
మీకు ఫోన్ చేశాం కదా,
అవును. అడిగితే నేను చెప్పాను. ఇన్ ఇంజెక్షన్ చేసిన కుక్కయితే డేంజర్ కాదు. అయినా గూడా ఒకసారి చూపిచ్చండి. ఇంజెక్షన్స్ అయితే చేపిచ్చండి అని జెప్పాను. ఏదైనా కుక్క కుక్కే కాబట్టి ఎన్ని ఇంజెక్షన్స్ చేసినా వాటిలో ఉండే కొంచెమైనా అన్ అనేది ఉంటుంది కాబట్టి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలైతే మనం తీసుకోవాలండి.
చేయించింది మా అక్క, చేయించింది పథ్యం. డాక్టర్ ఎలా చెప్తా జాగ్రత్తలు క్లియర్గా తీసుకోవాలి.
ఖచ్చితంగా పాటించాలి.
డాక్టర్స్ చెప్పింది మాత్రం ఎట్టి పరిస్థితి ఇవి తినొద్దంటే తినొద్దు, ఇలా చేయొద్దంటే ఇలా చేయకండి. ఎందుకంటే ఇప్పుడు లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ వీడియో నేనిప్పుడు చేయడానికి కారణం కూడా అవేర్‌నెస్ కోసమే. పిల్లల్ని దయచేసి ఒంటరిగా పక్కనే గదా షాపు, పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికే గదా అని ఈ గడప నుంచి ఆ గడపకెళ్ళే లోపు ఏదైనా జరగొచ్చండి. సో, మీరు జాగ్రత్తగా చేయి పట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి రండి.
ఎలాంటి ఫుడ్ తినకూడదు అది కరిస్తే?
అంటే అమ్మమ్మ బెల్లం అసలు జీవితాంతం తినొద్దు అంటారు.
గోంగూర తినొద్దు, బెల్లం తినొద్దు. బెల్లం అసలు మాక్సిమం వన్ ఇయర్ వరకు అవాయిడ్ చేస్తే మంచిది. గోంగూర అయితే తినొద్దు.
నాన్ వెజ్లేమో మా అమ్మమ్మ చెప్పేది ఒట్టి చేపలు, నెక్స్ట్ ఈ గోంగూర, గుమ్మడి వడియాలు ఇవి తినద్దు అనేది మా అమ్మమ్మ.
అసలు మా పాప ఎంత పత్యం ఫైవ్ ఇయర్స్ అయినా సరే అండి, మనమన్నా పెద్దవాళ్ళం స్కిప్ చేసి దొంగతనంగా తినాలనుకుంటాం కానీ అసలు మా పాప తినొద్దమ్మా అంటే ఎవరింటికో వెళ్తే స్వీట్ బెల్లంతో చేసిన స్వీట్ పెడితే, ఆంటీ ఇది బెల్లంతో చేసింది కదా, ఇది నేను తినకూడదు, నాకు కుక్క కరిచింది, మా మమ్మీ తినొద్దని చెప్పిందని అవాయిడ్ చేసిందండి. అట్లా చాలా అసలు మనకన్నా ఎక్కువ పచ్చని చేసింది అది. ఆ, అసలు చాలా తెలియగలదండి. మేము అసలు ఇది నేను కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. జాలి మీరేదో జాలి చూపించాలి అని కాదు. అది మేము ఎంత సఫర్ అయ్యామో ఆ అవేర్నెస్ లేక మాకు తెలియ ఎంత చదువుకున్నా కూడా మనకు కొన్ని కొన్ని విషయాలు తెలియకపోతే మనం చాలా ఫేస్ చేయాల్సి ఉంటుందండి.
అండ్
అందుకే దయచేసి ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో ముందు మీరు తెలుసుకొని ఉండండి. మీకోసం కాకపోయినా మీ చుట్టుపక్కల మీ బంధువర్గాల్లో ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మీరు కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయండి.
సో ప్లీజ్ ఇది మీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారందరికీ షేర్లు చేయండి, ఎందుకంటే జాగ్రత్తగా ఉండడం కోసం. సో ఎవరిని భయపెట్టడానికి కాదు, ఎవరు అయ్యో ఇప్పటిదాకా మాకు ఇప్పుడు కుక్క కరిచిందని ఇప్పుడు భయపడమని కాదు, మీరు ఆల్రెడీ జాగ్రత్తలు తీసుకునే ఉంటారు, ఇంకా జాగ్రత్తగా ఉండండి. సో డాక్టర్ సలహా తీసుకోండి.
ఇక ముందు తెలియని వాళ్ళు తెలుసుకోండి దాని గురించి, తెలిసిన వాళ్ళు తెలుసుంటే ఎవరికైనా షేర్ చేయండి.
అది thank you అండి.
Thank you so much అండి.